బైబిల్లో మనకు అందరికి తెలుసు ఒక వ్యక్తి ఉన్నాడు. ఆ వ్యక్తి ఎవరై అంటే బెతెస్దా కోనేటి దగ్గర పడి ఉన్న వ్యక్తి. అతడు ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నాడట? ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి ఉన్నాడు అక్కడ. ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి ఉంటే ఎవరు అతన్ని పట్టించుకోలేదు. కానీ యేసు ప్రభు అతన్ని ఎరిగి, ఆ స్థితిలో ఉన్నాడని ఎరిగి అతని దగ్గరికి వెళ్ళి ఒక మాట అడిగాడు, నువ్వు స్వస్థపడగోరుచున్నావా అని అంటే, అవునయ్యా నేను స్వస్థపడగోరుచున్నాను, కానీ నేను వెళ్ళే లోపల ఎవరో ఒకరు దా కోనేట్లు దిగిపోతూ స్వస్థపరచబడుతున్నారు, నేను స్వస్థత పొందుకోలేకపోతున్నానని ఆయన మాట్లాడినప్పుడు యేసయ్య ఒక మాట చెప్పాడు, నువ్వు లేచి నీ పరిపెత్తుకొని నడుమన్నాడు. అంతే, ఆయన లేచి తన పరిపెత్తుకొని నడిచాడు. కారణం ఏంటంటే తన స్థితిని ఎరిగి ఉన్నాడు ప్రభు. ఆయన స్థితిని ఎరిగి ఆ స్థితిలో నుంచి దేవుడు ఏం చేశాడు? మరొక స్థితిని తనకు దయచేశాడు. మన జీవితంలో ఈ రోజున్న స్థితిని బట్టి నిరుత్సాహపడకు, ఈ రోజున్న పరిస్థితిని బట్టి నిరుత్సాహపడకూడదు. మన స్థితిగతులు అన్నీ మార్చేది ఎవరు? ఆయనే. ఎందుకంటే ఆయన సమస్తం ఎరిగినవాడు, సమస్తము జరిగించువాడు, సమస్తము కూడా కలుగు చేసేవాడు, సమస్తము దయచేసేవాడు ప్రభువే. కాబట్టి ఆయన ఆయన మాట విని లేచి ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి అక్కడే ఉన్న వ్యక్తి తన స్థితిగతులన్నీ మారిపోయినాయి చూడండి. అలాగే మనం గమనిస్తే యోహాను సువార్త పదహారు అధ్యాయంలో యేసు ప్రభుతో పాటున్న శిష్యులు కొన్ని సనుగుతూ ఉంటారు. సనుగుళ్ళ వాళ్ళ సనుగులు విని ప్రభు ఇలా మాట్లాడాడు చూడండి. యోహాను సువార్త ఆరో అధ్యాయము అరవై ఒకటి వచనం. యేసు తన శిష్యులు దీని గూర్చి సనుకొనుచున్నారని తనకు తానే ఎరిగి వారితో ఇట్లనెను, దీనివల్ల మీరు అభ్యంతరపడుచున్నారా? అలాగైతే మనుష్య కుమారుడు మునుపున్న చోటుకు ఎక్కుట మీరు చూసిన ఎడల ఏమందురు అన్నారు. అంటే ఇక్కడ యేసు ప్రభు వారితో పాటు ఉన్నటువంటి శిష్యులు ఉన్నారు. ఆ శిష్యులు యేసు ప్రభు వారు చెప్పిన మాటను విని వాళ్ళు ఏం చేశారంట? మనసులో సనుగుకున్నారంట. అంటే శిష్యులు కూడా సనుక్కుంటారా? సేవకులు కూడా సనుక్కుంటారా? విశ్వాసులు కూడా సనుక్కుంటారా? ఏం చెప్పరు? మనలో పాపం ఉందా లేదంటే ఏ పాపం లేదని చెప్తే అబద్ధం. శిష్యులు కూడా సనుక్కున్నారా అంటే సనుక్కున్నారు. మన పిల్లలు మన మీద సనుగుతారనేది మనకు తెలిసిన రీతిగానే దేవుడు నమ్ముకున్న వారు కూడా దేవుడి మీద సనుగుతారనేది వాస్తవమే. ఇప్పుడు యేసుప్రభు కాలంలో శిష్యులు కూడా సనిగారు అనడానికి వాస్తవమే. ఎందుకు సనిగారు వాళ్ళంటే యేసయ్య ఒక మాట చెప్పాడు, నేనే జీవాహారం అన్నాడు. ఏ ఆహారము? జీవాహారం నేనే అన్నాడు. పరలోకం నుండి దిగి వచ్చిన జీవాహారము నేనే, ఎవడైనా ఈ ఆహారం భుజించితే ఎల్లప్పుడూ జీవించును, వాడు ఎల్లప్పుడూ జీవించును. మరియు నేనిచ్చు ఆహారము లోకమునకు జీవము కొరకైన నా శరీరమే అని మీతో నిశ్చయంగా చెబుతున్నాను.
అంటే పరలోకం నుంచి దిగి వచ్చిన జీవాహారం నేనే, పితరులేమో మన్నా తిని చనిపోయారు, ఈ ఆహారం తినేవాడు చనిపోడు అన్నాడు అని చెప్పాడు. అంటే ప్రభువు తన శరీరం గురించి మాట్లాడుతూ చెప్పాడు. ఈ మాట చెప్పినందుకు వాళ్ళు ఏమంటున్నారు చూడండి యాభై రెండులో, యూదులు ఈయన తన శరీరం ఎలాగో తిననిచ్చు తిననీయగలడని ఒకనితో ఒకడు వాదించిరి. కావున యేసు ఇట్లనెను, మీరు మనుష్య కుమారుని శరీరము తిని ఆయన రక్తం తాగితే కానీ మీలో మీరు జీవం గలవారు కారు. నా శరీరము తిని నా రక్తము తాగువాడు నిత్య జీవం గలవాడు, అంత్యదినమున నేను వాని లేపుదును. నా శరీరము నిజమైన ఆహారమును, నా రక్తము నిజమైన పానమునై ఉన్నది. నా శరీరము తిని నా రక్తము త్రాగువాడు నాయందును నేను వాని యందు నిలిచి ఉందుము. జీవము గల తండ్రి నన్ను పంపెను గనక నేను తండ్రి మూలంగా జీవించున్నట్టే నన్ను తినువాడును నా మూలంగా జీవించును. ఇదే పరలోకం నుండి దిగొచ్చిన ఆహారము అన్నాడు. హల్లెలూయా. ఇదే ఇదే ఈ శరీరమే పరలోకం దిగొచ్చిన ఆహారం అన్నాడు. నిజంగా మనము రొట్టె తీసుకుంటున్నప్పుడు అది రొట్టె అనుకోకుండా ప్రభువు నా కొరకు అర్పించిన శరీరం ఇది అనే భావనతో నువ్వు తీసుకుంటే నీలో నూతన బలం వస్తుంది. అది రొట్టెనే కదా అని అనుకుంటే నీలో ఏ జీవం లేదు. ప్రభు చెప్పాడు కదా, నా శరీరం తిని నా రక్తం తాగువాడు నిత్య జీవం అన్నాడు కదా. ఈ మాట చెప్పేసరికి వాళ్ళ లోపల సనుగుడు మొదలైంది. సనుగుడు మొదలైంది. ఎవరిలో? శిష్యులలో. శిష్యులలో సనుగుడు మొదలైంది. ఆ ఆ యొక్క సనుగుడకు కూడా కారణం ఎవరు తెలుసా? యూదులే. యూదులు ప్రశ్నించారు, ఆయన శరీరం ఎట్లా తిన్నిస్తాడయ్యా అనేసరికి శిష్యులకు కొంచెం అవిశ్వాసం వచ్చేసింది. శిష్యులకు సనుగుడు మొదలైపోయింది. అందుకనే ప్రభు వారితో మాట్లాడాడు. వాళ్ళ సనుగుడ ఎరిగినాడు. వాళ్ళ సనుగుడ ఎరిగి ఈ మాట చెప్పాడు. అరవై మూడు వచనం, ఆత్మయే జీవింపజేయుచున్నది, శరీరము కేవలం నిష్ప్రయోజనము. నేను మీతో చెప్పి ఉన్న మాటలు ఆత్మయు జీవనై ఉన్నాయి, కానీ మీలో విశ్వసించని వారు కొందరున్నారని వారితో చెప్పాను. విశ్వసించని వారెవరు? తన్ను అప్పగింపబోడు వాడెవడో మొదటి నుండి యేసునకు తెలియను అన్నాడు. అనగా ఇస్కరియోతు యూదా గురించి కూడా ప్రభు ఎరిగి ఉన్నాడు. కాబట్టి ప్రియులారా, ఈ రోజున వాక్యం వింటున్న నీ నా జీవితంలో ఏ ఏ విషయాల్లో సనుగుతున్నామో గొనుగుతున్నామో అది కూడా దేవునికి బాగా తెలుసు. ఎందుకంటే ఆయన సమస్తము ఎరిగినవాడు కనుక సమస్తం ఎరిగిన దేవుడు తలంపులు ఎరిగినటువంటి దేవుడు ఆయన. మొత్తం మార్కు సువార్త పది అధ్యాయం ఇరవై ఎనిమిది వచనం నుంచి, పేతురు ఇదిగో మేము సమస్తమును విడిచిపెట్టి నీవు వెంబడించితిమని ఆయనతో చెప్పసాగాను. అందుకు యేసు ఇట్లనెను, నా నిమిత్తమును సువార్త నిమిత్తము ఇంటినైనను అన్నదమ్ములనైనను అక్క చెల్లెలనైనను తల్లిదండ్రులనైనను పిల్లలనైనను భూములనైనా విడిచిన వాడు ఇప్పుడు ఇహమందు హింసలతో పాటు నూరంతలుగా ఇండ్లను అన్నదమ్ములను అక్క చెల్లెలను తల్లులను పిల్లలను భూములను రాబో లోకమందు నిత్యజీవమును పొందునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను.
మొదటి వారు అనేకులు కడపటి వారగుదురు, కడపటి వారు మొదటి వారగుదురని ప్రభు ఇక్కడ మాట్లాడుతున్నారు. పేతురే ఇక్కడ మాట్లాడుతున్నారు, సమస్తం విడిచిపెట్టి వచ్చామయ్యా అంటే ప్రభు దగ్గర రావడానికి సమస్తం విడిచిపెట్టాలంటే విడిచిపెట్టాల్సిందే. సమస్తం విడిచిపెట్టి వచ్చినప్పుడు సమస్తం అనుగ్రహించే దేవుడు, సమస్తమును జరిగించే దేవుడు, సమస్తం ఇచ్చేటువంటి దేవుడు ఏం చెప్తున్నాడు ఇక్కడ తెలుసా? ఈ భూలోకమందు హింసలతో పాటు నూరంతల ఇండ్లు, అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ములు. నిజంగా మనమందరం అక్క అన్నాన్ని పిలుచుకుంటాం. మనమేం రక్త సంబంధికులమా చెప్పండి? మనమేమన్నా ఒక తల్లి కడుపున పుట్టిన వాళ్ళమా? ఒక తండ్రి పిల్లలమా? కాదు కదా. భౌతికంగా ఒక తండ్రి పిల్లలం కాదు, కానీ ఆధ్యాత్మికంగా పరలోకపు తండ్రి యొక్క బిడ్డలం కదా. కాబట్టి మనకందరికీ ఒక అనుబంధం ఏంటంటే అన్న, చెల్లెలు, అక్క, తమ్ముడు కదా. ఇలాంటి అనుబంధాన్ని దేవుడు మనకిచ్చాడు. అందుకోసమే భౌతికపరమైన బంధాల కంటే ఆత్మ సంబంధమైన బంధం చాలా గొప్పది. భౌతిక బంధాలు ఒకవేళ విడిపోయినా విడిపోని గాక ఆత్మ సంబంధమైన బంధాన్ని మనం ఎప్పుడు కూడా విడగొట్టుకోకూడదు, విడిచిపెట్టడానికి ప్రయత్నం కూడా చేయకూడదు. ఒకవేళ అలా ప్రయత్నం చేస్తే మనం దేవునికి ఆయాసకరంగా మార్చబడతాం. అందుకోసమే సంఘము, సహవాసము ఇవన్నీ ఎందుకోసమంటే ఆత్మ సంబంధమైన బంధాన్ని కలిగి ఉండడానికి. కాబట్టి పేతురు తన జీవితంలో అన్నీ విడిచిపెట్టామయ్యా, సమస్తం విడిచిపెట్టామయ్యా అన్నాడు. సమస్తం విడిచిపెట్టినా సరేగాక నీకు నిత్య జీవం ఇస్తానయ్యా, ఈ భూలోకములో అన్నదమ్ములు ఇస్తాను, నీకు కావలసిన ఇండ్లను ఇస్తాను, నీకు కావలసిన సమస్తమును అనుగ్రహిస్తానని ప్రభు పేతురుతో మాట్లాడుతూ వచ్చాడు. అలాగనే ప్రభు ఏం చేశాడు? ప్రాణానికి ఆధారమైనటువంటి ఆ రక్తాన్ని ఆయన మన కొరకు ఏం చేశాడు? దారపోశాడు. నా శరీరము నా రక్తం అని చెప్పిన ప్రభు ఆయన సమస్తం మన కోసం ఏం చేశాడు? ఆయన అర్పించుకున్నాడు, సమస్తం అర్పించాడు. కాబట్టి ప్రియులారా, ఇలాంటి గొప్ప దేవుణ్ణి కలిగిన మన జీవితంలో ఒకవేళ పేతురుని అడిగినట్టుగా ప్రభు మనల్ని నువ్వు నన్ను ప్రేమిస్తున్నావా అని అంటే నీ నిజమైన అంతరంగంలోంచి ప్రభువా నేను నిన్ను ప్రేమిస్తున్నాను, ప్రభువా నీవు నన్ను ప్రేమించినందుకు నీవు నా కొరకు ప్రాణం పెట్టావు, నేను నిన్ను ప్రేమిస్తున్నందుకు నీకు సాక్షిగా బ్రతుకుతాను ప్రభువా, నీ బిడ్డగా బ్రతుకుతాను, నా జీవితంలో ఏ పరిస్థితులు వచ్చినా సరేగాక నీ కొరకు నేను సాక్షిగా బ్రతుకుతానయ్యా అని ఒక మంచి తీర్మానంతో మనం బ్రతుకుతే తప్పకుండా సమస్తం ఎరిగిన దేవుడు సంతోషిస్తాడు. సమస్తం ఎరిగిన దేవుడు సంతోషించడానికి తగిన ఆధ్యాత్మికమైన జీవితాన్ని మనం కలిగి ఈ లోకంలో మనం కొనసాగాలి. దేవుడు అలాంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ సహాయము చేయనుగాక. లేచి.